ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరి మనమందరం కూడా కడవరి దినాల్లో ఉన్న మన సంగతి మనకి చాలా ఇట్టే, అంటే చాలా సులభంగా మనకి అర్థమైపోతూ ఉన్నటువంటిది ఉంది. మనం ఎవరో చెప్పినారు అని మనం అనుకుంటూ ఉంటాం, కానీ నిజంగా వాతావరణాన్ని చూస్తుంటే ఏదో ఒక భయోత్పాతము జరగబోతుంది అనే సంగతులు లేక సూచనలు మనకు కనిపిస్తున్నటువంటివి ఉన్నాయి. మరి అవన్నీ కూడా మానవుని యొక్క మేధస్సుకు మించినటువంటి సంగతులు. మనమేమనుకుంటున్నామంటే మానవుని కంటే గొప్పవాడు ఇంకెవడో లేడని మనం అనుకుంటున్నాము. కానీ దైవ గ్రంథము ఏం మాట్లాడుతుంది అని అంటే, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ ఒక శ్రేష్టమైన మాట మాట్లాడుతున్నారు. ఏమని అంటే, దేవునికిని అలాగే మానవులకి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. మానవుడు అంటాడు, నేను కొండ మీద కోతనైనా నేను తీసుకొని వస్తాను అంటాడు. నేను ఎక్కడెక్కడో చంద్రమండలంలో ఇల్లు కడతాను అంటున్నాడు. నేను బిల్డింగ్ కడతాను అంటున్నాడు. మరి మార్స్లోకి వెళ్ళి నేను నివాసం చేస్తాను అంటున్నాడు. మరి గమనించినట్లయితే సునీత విలియం అనే సహోదరి ఇంకా ఆమె అంతరిక్షంలోనే ఉండిపోయింది. ఆమెను ఎలా తీసుకురావాలో తెలియనటువంటి పరిస్థితిలో మానవుడు ఉన్నాడు. ఇంత అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ పెరిగినప్పుడు కూడా, ఇంతకుముందు వీడియోస్లో కూడా మాట్లాడినట్టు ఎర్రర్స్, తప్పిదాలు, ఎన్నో తప్పిదాలు జరుగుతున్నాయి. ఇటీవల గమనించినట్లయితే వాషింగ్టన్ డీసీలో మరి ల్యాండింగ్ అవుతున్నటువంటి విమానాన్ని, రన్వే మీదకి దిగుతున్నటువంటి విమానాన్ని మరి మిలిటరీ హెలికాప్టర్ ఢీకొట్టేసింది. గాల్లోనే పేలిపోయినాయి. 67 మంది ప్రయాణికులు నదిలో పడిపోయినటువంటి వారు ఉన్నారు. ఎవరిది తప్పిదం, ఎందుకు జరుగుతుంది? We don't know. మానవుడు కనుగొన్నటువంటి అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ మానవుని ఎటు నడిపిస్తుంది? ఇటీవల కాలంలో మన దేశంలోనే, భారతదేశంలోనే ఒక కుటుంబము ఒక కారులో ప్రయాణం చేస్తూ జీపీఎస్ని ఆధారం చేసుకుని, జీపీఎస్ ఆధారంగా వారు డ్రైవ్ చేస్తున్నారు. జీపీఎస్ ఎటు చూపిస్తే అటు వెళుతున్నారు వారు వెళ్ళవలసిన డెస్టినేషన్కి. కానీ చివరికి వారు ప్రాణాలు కోల్పోయినారు. ఆ జీపీఎస్ అనేది ఒక బ్రిడ్జ్ మీదకి నడిపించింది. అయితే ఆ చివరి భాగంలో బ్రిడ్జ్ ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వలేదు, కానీ జీపీఎస్ రూట్ మ్యాప్ మాత్రం చూపిస్తుంది. దాన్ని అప్డేట్ చేయలేకపోయినారు. ఆ పొగమంచులో వారు ఏం చేస్తున్నారంటే జీపీఎస్ ప్రకారం వెళ్ళిపోయినారు. ఆ నదిలో బ్రిడ్జ్ మించి సగం కట్టడము కూలిపోవటంతో కింద పడిపోయినటువంటి వారు ఉన్నారు. ఈరోజు ఎలాంటి టెక్నాలజీ వచ్చినప్పుడు కూడా మానవుడు మరి తనను తాను రక్షించుకోలేకపోతున్నాడు. కారణం ఏంటి అని అంటే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం చూస్తున్నట్లయితే, సిలువను గూర్చిన వార్త అంటే యేసు ప్రభు గూర్చినటువంటి వార్తలు, అలాగే యేసు ప్రభు గూర్చిన మాటలను గూర్చినటువంటి వార్త నశించిపోతున్నటువంటి వారికి ఎలాగున్నట్టు వెర్రితనంగా ఉంది, పిచ్చండి వీళ్ళందరికీ. యేసు ప్రభు పిచ్చి పట్టినండి, అందుకే వీళ్ళు ఎలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు. వాళ్ళకి ఎలాగున్నదంటండి, వెర్రితనముగా ఉంది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఎవరైతే రక్షింపబడినారో, ఎవరైతే శిలువ మ్రాను దగ్గరికి వచ్చినారో, ఎవరైతే శిలువ మ్రాను దగ్గరికి వచ్చి వారి పాపాలను ఒప్పుకుని క్షమించబడి పునీతులుగా చేయబడి ఒక క్రొత్త జీవితాన్ని అనిపిస్తున్నారో వారు దైవికమైనటువంటి శక్తి చేత వారు నింపబడుతూ ఉన్నారు. మరి వారు నశించుచున్నటువంటి వారు ఎందుకు అలాగున్నారు అంటే దైవ గ్రంథం సెలవిస్తుంది విషయమై జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును అంటున్నాడు. జ్ఞాని యొక్క జ్ఞానం ఏమైపోతుందంట? నాశనం అయిపోతుంది అంటున్నాడు, నాశనం చేస్తానంటున్నాడు. ఇటీవల మేము చిక్మంగళూరు ఆ ప్రాంతానికి మేము వెళ్ళినప్పుడు ఆ శృంగేరి నుంచి కొన్ని వెహికల్స్ బెంగళూరు వెళుతూ ఉంటాయి. బెంగళూరు వెళ్తుంటే వారు ఏం చేస్తారంటే GPS tracking వేసుకుంటారంటండి వాళ్ళు. ఆల్దాళ్ అనే ఊరు దగ్గరకు వచ్చే సమయానికి ఆ ప్రతి ఒక్కరు కూడా వేరే ఆ GPS చెప్పినట్టుగా వెళ్ళిపోతూ ఉంటారంట. అక్కడ ఉండే మా సహోదరుడు అంటాడు, వాళ్ళు GPS చెప్పినట్టుగా వెళ్ళిపోతున్నారండి, ఈ ట్రాక్లో వెళితే వీళ్ళు సుమారు 20 కిలోమీటర్లు చాలా కష్టపడాలి రూట్లో. అది కాకుండా కొంచెము వాళ్ళు ముందుకెళ్ళినట్లయితే హైవేలోకి వెళ్ళిపోయి చాలా సుఖంగా ప్రయాణం చేస్తారు. కానీ వాళ్ళు దేన్ని నమ్ముతున్నారు అనంటే GPS నమ్ముతున్నారు. మానవుని యొక్క జ్ఞానాన్ని మనుషుడు నమ్ముకుంటున్నాడు, తంత్రజ్ఞానాన్ని నమ్ముకుంటున్నాడు. అందుకే జ్ఞానుల యొక్క జ్ఞానాన్ని నాశనం చేస్తాను, వివేకుల వివేకమును శూన్యపరుతును అని వ్రాయబడింది. అందుకే దైవ గ్రంథం చెప్తుంది, జ్ఞాని ఏమాయను, మరి శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేస్తున్నాడు కదా. మరి ఏడి జ్ఞాని నిన్ను పరలోకం తీసుకెళ్ళొచ్చు కదా, మా శాస్త్రి గారు నిన్ను పరలోకం తీసుకెళ్ళొచ్చు కదా, లోకపు తర్కవాది నిన్ను పరలోకం తీసుకెళ్ళొచ్చు కదా. కానీ వాళ్ళంతా ఏమైపోయినారు సహోదరుడా సహోదరి?
టైటానిక్ వాడ చూపిస్తానని ఒక ఆయన ట్రావెల్ ఏజెన్సీ పెట్టినాడు. తీరా ఏం చూపించినాడు? టైటానిక్ ఆ ఓడను, మునిగిపోయిన టైటానిక్ ఓడను చూపించలేదు. కానీ వారిని ఏం చేస్తున్నారంటే మరొక ప్రపంచంలో పంపించినాడు. అంటే మృత్యువును చూపించినాడు వారికి. ఒక్కొక్కరు 2 కోట్లు 3 కోట్ల రూపాయల టికెట్ తీసుకుని వాళ్ళు మృత్యువు పాలైనటువంటి వారికి ఉన్నారు. ఈ లోకంలో ఉన్న సైంటిస్ట్ ఏమైపోయినాడు? జ్ఞాని ఏమైపోయినాడు? పొంతన లేనటువంటి వివాదాలని, పొంతన లేనటువంటి తర్కాల్ని మరి ఈ లోకంలో ఉన్నటువంటి జ్ఞాని కావచ్చు, శాస్త్రి కావచ్చు, లేకపోతే ఈ లోకపు తర్కవాది కూడా తీసుకురావచ్చు. అయితే దేవుడు అంటున్నాడు, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేస్తున్నాడు కదా, వెర్రితనముగా చేస్తున్నాడు. పాపం పోవాలంటే నువ్వు ఏదేదో చేస్తే పోవు. మనకు శాస్త్రం ఉంది, మంత్రాలకు చింతకాయలు రాలు అని చెప్తూ ఉంటారు. అరే చింతకాయలే రాలినప్పుడు మంత్రం చేస్తే ఏదో ఎందుకు అయిపోద్ది, ఏదేదో ఎందుకు జరుగుతుంది? అందుకని ఇక్కడ మరొక మాట మనం చూస్తుంటాం, దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరగకుండినందున. అంటే దేవుణ్ణి ఎరగాలి అంటే, దేవుణ్ణి తెలుసుకోవాలి అంటే దేవుని యొక్క జ్ఞానానుసారంగా నువ్వు వెళ్ళాలి. అంతేగాని నీ జ్ఞానం చేత దేవుని ఎరగాలనుకుంటున్నావు. నాకు తెలిసిందే దేవుడు అంటావు, నేను కనుగొందే నిజమంటావు. అసలు నీ తల్లిగా కడుపులో నీవు ఉన్నప్పుడు నువ్వెలాగూ సృష్టింపబడినావో నీకు తెలుసా? తెలీదు. నువ్వే కలర్లో బయటకు వస్తావో నీకేం తెలుసు? నీ బ్లడ్ ఏ గ్రూపో నీకేం తెలుసు? కానీ నీవు చెప్తూ ఉంటావు, ఏదో స్కానింగ్ చేస్తూ ఉంటావు, ఏదో చేస్తూ ఉంటావు, ఏదేదో చేస్తూ ఉంటావు. అంతా కూడా ఎర్రర్ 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 అంటూ ఉంటాం. అంతా మోసము, దగ, కుట్రతో ఈ లోకము నడుస్తుంది. అయితే ఈ రోజున సువార్త ప్రకటన అనే వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. అంటే ఇక్కడ గమనించినట్లయితే సువార్త ప్రకటన చేత దేవుడు ఏం చేస్తున్నాడంటే మానవుల్ని రక్షించగలుగుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. రక్షించడం అనేది దేవుని యొక్క దయాపూర్వక సంకల్పం రాయబడింది. నీవేమో శిక్షించాలంటావు, నీవేమో తలకాయ తీసేయాలంటావు. ఎన్ని తలకాయలు తీసేస్తావు? నీ ఊహ వచ్చినప్పటి నుంచి ఎన్ని తలకాయలు పోయినాయి? ఎంతమంది మార్పు చెందినారు? జైళ్ళలో ఇంకా ఖైదీలు మగ్గుతూనే ఉన్నారు. వచ్చే ఖైదీలకు జైళ్ళు సరిపోవట్లేదు. ఏం మార్చేసినావు? ఎవరిని మార్చినావు?
హత్య చేస్తాడు, జైల్లోకి వెళ్తాడు, మరలా బయటకు వచ్చేస్తుంటాడు, మరలా క్రొత్త హత్య చేస్తూ ఉంటాడు. వాడి జీవితము ఎలా రిఫార్మ్ చేయగలుగుతావు? సహోదరుడ సహోదరి, మానవుడు మరొక మానవుడి జీవితాన్ని మార్చలేరు. ఒక మానవుని మరొకడు మార్చలేడు. ఈ రోజున లోక సంబంధమైనటువంటి తర్కము, లోక సంబంధమైనటువంటి సిద్ధాంతం ఏం చేస్తుందంటే, మా వాళ్ళందరినీ మీరు మార్చేస్తున్నారు. అరే మీరు కూడా మార్చేయచ్చు కదా మా వాళ్ళందరినీ, మార్స్తారని చూడండి, సాధ్యమా? ఒక మనిషిని ఇంకొక మనిషి మార్చలేడు ప్రియుడా. ఆ మనిషి మారాలి అనే బుద్ధి ఆ మనిషికి వస్తే ఎవడు ఆఫ్ చేయలేడు, ఎవరు కూడా దాన్ని అడ్డుకోలేరు. కానీ ఈ రోజున మత ఛాందస్వాదులు ఏం చేస్తున్నారంటే, ఈ సంగతులు తెలియనటువంటి సహోదరులు ఏం చేస్తున్నారంటే మనుషుల్ని మార్చేస్తున్నారంటున్నారు. మార్చేది దేవుడు మార్చాలి. ఈ రోజున వచ్చింది కాదండి ఈ సిద్ధాంతము. 2000 సంవత్సరాల నుండి ఇదే కథ మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరి దేవుని యొక్క సంకల్పాన్ని వాళ్ళు తృణీకరిస్తున్నారు. అయితే పౌలు అపోస్తలుడు అంటాడు, కొరింథీయులకు రాస్తూ ఏమంటున్నారంటే, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఎవరిని ప్రకటిస్తున్నారంటండి? సిలువ వేయబడినటువంటి క్రీస్తుని ప్రకటిస్తున్నాం. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఈ రోజున క్రీస్తే జ్ఞానము, క్రీస్తే శక్తి. జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, ఈ లోకపు తర్కవాది ఏమాయను? సహోదరుడా సహోదరి, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమని రాయబడింది. నీకు తంత్రజ్ఞానము నిన్ను సర్వనాశనం చేస్తూ ఉన్నటువంటిది ఉంది. ఇటీవల కాలంలో గతించిన సంవత్సరంలో జరిగినటువంటి రైలు ప్రమాదాలను చూస్తున్నట్లయితే కని విని ఎరగనన్ని ప్రమాదాలు మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. What's the problem? సమస్య ఏంటి? హ్యూమన్ ఎర్రర్ అండి. కవచ్ అనేదాన్ని తీసుకొచ్చినారు, కానీ కవచ్ తీసుకొచ్చినావు కానీ కవచంగా లేదే. వందలాది మంది ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోతున్నాయి. ఈ రోజున మానవునిక జ్ఞానము వ్యర్థము, ఈ లోక జ్ఞానము వ్యర్థము అని వ్రాయబడినటువంటిది ఉంది. దైవ జ్ఞానము వ్యర్థము, ఎందుకంటే దేవుని యొక్క జ్ఞానము చాలా శ్రేష్టమైనటువంటిది. లోక జ్ఞానం వ్యర్థమండి, దైవిక జ్ఞానము చాలా శ్రేష్టమైనటువంటిది. నీవేమో దైవికమైనటువంటి జ్ఞానము వ్యర్థమండి అని అనుకుంటుంటావు, నాకు తెలిసిందే జ్ఞానం అంటావు. అది దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము కలది, దేవుని బలహీనత మనుష్యుల బలము కంటే బలమైందని రాయబడింది. కనుక సహోదరులారా, గాడ్స్ కాలింగ్ you, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. మిమ్మల్ని పిలిచిన పిలుపుని చూడండి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్పవారైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అతిశయించువాడు ప్రభునందే అతిశయించువాలని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. కనుక ఇలాంటి దైవికమైనటువంటి జ్ఞానంలోనికి నువ్వు రావాలి. ఈరోజు మనం చూస్తుంటాము, ఇజ్రాయెల్ దేశంలో Israel, Palestine, Gaza, Syria, Jordan, లేక ఇరాన్, ఇరాక్ ఇవన్నీ యుద్ధాలతో కొట్టుకు చనిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి రష్యాను మనం గమనిస్తూ ఉంటాము, పుతిన్, అలాగే జెలెన్స్కీ, యుక్రెయిన్ వాళ్ళు గత కొన్ని నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు యుద్ధం చేస్తూ శిథిలమైపోయిన ఆ యొక్క ఆవాసాన్ని చూస్తుంటే కారణం ఏంటంటే వారి జ్ఞానము, మనుష్య జ్ఞానము, వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని వారు ఆధారం చేసుకున్నారు. బైబిల్ చెప్తుంది, జ్ఞాని ఏమాయను, శాస్త్రి ఏమాయను, ఈ లోకపు తర్కవాది ఏమాయను. అయితే దేవుని యొక్క వాక్యంలో ఒక విషయాన్ని మీ ముందుకి తీసుకుని వస్తున్నా. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో సంచారం చేస్తున్నటువంటి దినాల్లో మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఎన్నో విషయాలు మాట్లాడుతున్నారు. ఏంటంటే 3వ వచనం, ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండినప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా. ఏమన్నారంటే, నీ యొక్క రాకడ మరలా తిరిగి నువ్వు వస్తావు, జీసస్ కమింగ్ సూన్, యేసు త్వరగా రానిన్నాడు, ఆయన త్వరగా వచ్చుతున్నాడు, నువ్వు వస్తావు అనటానికి సూచనలేంటి, ఈ యుగ సమాప్తికి సూచనలు ఏంటి మాతో చెప్పమంటే యేసు అంటారు, ఎవడును మిమ్మల్ని మోసపరచుకోకుండా చూచుకొనుడి. మిమ్మల్ని మోసం చేస్తారు, మోసపరచకుండా చూసుకోండి. అనేకులు నా పేరిట వస్తారు, వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసం చేస్తారు. నేనే క్రీస్తునని మోసం చేస్తారంట. మరియు మీరు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారమును గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూసుకునండి. ఇవన్నీ ఆయన చెప్తున్నాడు. యుద్ధాలు వస్తాయి, యుద్ధ సమాచారాలు వస్తాయి, ఇవి జరగవలసినవి, కానీ అంతము వెంటనే రాదు, అంతము వెంటనే రాదు. ఎలా ఉంటుందంటే అండి, జనం మీదకి జనం. ఈ రోజుల్లో చూస్తున్నాం, ఒక తెగకు ఇంకొక తెగకు పడనటువంటి పరిస్థితి. గత సంవత్సరం గమనించిన మణిపూర్ బగ్గుమన్నటువంటిది ఉంది, మండిపోయినటువంటిది ఉంది. ఎవడు పట్టించుకున్న నాదుడే లేడు.
మరి ప్రధాని గారు అయితే మిన్నకున్నట్లుగా మనం చూస్తున్నాము. ఇంకా ఆ రాష్ట్ర సీఎం సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు చేస్తే మాకేంటి, మత ఛాందస్వాదులు. చూసిన జనం మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేచునని యేసుప్రభు చెప్తున్నారు. అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదురు. మీరు నా నామమును నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరుస్తారు. ఓ అబద్ధ ప్రవక్తల చేత నింపబడిందండి దేశము, రాష్ట్రము, రాజ్యాలు అబద్ధ ప్రవక్తలు. ఇంకా అక్రమము ఇంకా దాన్ని చెప్పుకోక్కర్లేదు, భ్రష్టత్వం, అక్రమము విస్తరించుట చేత అనేకుల్లో ప్రేమ చల్లారునని రాయబడింది. అంతవరకు సహించిన వాడెవడు వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమనంతటను ప్రకటింపబడును. అటు తర్వాత అంతము వచ్చును. అప్పుడు అంతం వస్తుంది. ఈరోజు సువార్త ప్రకటించాలి. దేవుని యొక్క సువార్తను ప్రకటించాలండి. యేసు సువార్త ప్రకటించాలి. సువార్త ఏం చేస్తుంది అంటే మానవ జీవితాన్ని మార్చివేస్తుంది. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక దేవుని ఒక వాక్యంలో నుండి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 2వ కొరింథీ 5:17 ఏం మాట్లాడుతుంది అంటే, కాగా ఎవడైనను క్రీస్తునందునెడల వాడు నూతన సృష్టి. యేసుక్రీస్తులు ఉంటే కొత్త సృష్టిగా చేయబడతావు. పాతవి గతిస్తుంది, పాత జీవితం ఏముంది అదంతా గతించిపోద్ది. మనమేమో యేసుక్రీస్తు దగ్గరకు వస్తే మతాంతరం అంటున్నాము. కాదు కాదు సహోదరుడా, పాత జీవితము, మలినంతో కూడినటువంటి జీవితము, పాప జీవితము పోతుంది. ఇదిగో క్రొత్త వాయును క్రొత్త వ్యక్తిగా మార్చబడతావు. ఎలా మార్చబడతావు అంటే క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినటువంటి వారికి ఉంటారు, క్రొత్త వ్యక్తులుగా ఉంటారు. సమస్తము దేవుని వలనైనవి అని దేవుని వాక్యంలో రాయబడినటువంటిది ఉంది. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకుని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించిన. What is this? ఎందుకండి ఇవన్నీ చెప్తూ ఉంటారంటే ఇదొక పరిచయ. This is only one ministry. ఏం మినిస్ట్రీ అంటే సమాధానపరిచే మినిస్ట్రీ. ఏంటి ఆ మినిస్ట్రీలో, ఆ సేవలో, ఆ పరిచర్యలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అని అంటే, సువార్తలో ఉన్న గొప్పతనం ఏంటి? మరి 2వ కొరింథీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక. చూడండి, దేవుడు ఎంత గొప్పవాడు, మన అపరాధములు మన మీద మోపలేదంటండి. మన కోపం వచ్చిందంటే గమనించినట్లయితే మరి శిలగా చేసేస్తాం కోపం వచ్చిందంటే.
మంత్రజలాన్ని చల్లేసి కుక్కగానో నక్కగానో చేసేస్తూ ఉంటాము, లేక రాయిలాగా చేసేస్తూ ఉంటాము, ఏం కావాలంటే అది చేసేస్తూ ఉంటాము. ఇది మన తత్వము, మనుషుని యొక్క తత్వము. కాళ్ళు చేతులు తీసేస్తాం తేడా వచ్చిందంటే. కానీ దేవుడు ఏం చేసినాడంటే మన అపరాధాలు మన మీద మోపకుండా క్రీస్తునందు, అంటే క్రీస్తు మీద మోపినాడు. మన అపరాధాలన్నింటినీ కూడా క్రీస్తు మీద వేసి లోకమును తనతో సమాధానపరుచుకున్నాడు. మన అపరాధాలన్నీ క్రీస్తు మీద మోపి మనతో ఆయన ఏమైనాడంటే సమాధానపడినాడు. సమాధానపరుచుకుంచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. కనుక ఈ రోజున దేవుడు కావాలి అంటే క్రీస్తు నీ పాపం నిమిత్తం ఆయన చనిపోయినాడు, పాతి పెట్టబడినాడు, తిరిగి లేచినాడు అనేది సమాధాన సువార్త అయినటువంటిది ఉంది. కానీ సహోదరుడు 20వ వచనంలోకి వస్తాం. కావున దేవుడు మా ద్వారా వేడుకున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షంగా మిమ్మల్ని బతిమాలు కొంచున్నాము. We requested you, బ్రతిమాలుతున్నాం, దేవునితో సమాధాన పడండి. ఆయన త్వరగా రానే ఉన్నాడు. ఆయన ఒకసారి వచ్చినాడు, వాస్తవం అందరూ చూస్తున్నారు, అందరికి కూడా తెలుసు, సాక్ష్యాలు కూడా ఉన్నాయి. మరి నాయకులందరూ, ప్రధానమంత్రులు లేక ముఖ్యమంత్రులు ప్రతి ఒక్కరు కూడా యెరూషలేము వెళ్తున్నారు. యేసు ప్రభు యొక్క సమాధిని దర్శించుకుని వస్తున్నారు. ఆయన వచ్చిన మాట వాస్తవము, ఆయన చంపిన మాట వాస్తవము, ఆయన తిరిగి లేచిన మాట వాస్తవము, అందరు చూస్తుండగానే పరలోకానికి వెళ్ళినటువంటి మాట వాస్తవము, దేవుడు తన ప్రజలకు తోడై ఉండి అద్భుత కార్యాలు జరిగించినటువంటి మాట వాస్తవము. నేటికి కూడా ఆయన పునరుద్ధాన శక్తి తగ్గిపోలేదు. ఇప్పటికీ కూడా దేవుడు తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని రక్షిస్తూనే ఉన్నాడు, మార్చుతూనే ఉన్నటువంటి వాడుకున్నాడు. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగినట్లు మనము దేవుని యొక్క నీతి అవ్వాలి అని పాపమెరిగిన ఆయనను మన కోసము పాపముగా చేయబడెను. మన కోసము ఏమైపోయినాడంటే ఆయన పాపముగా చేయబడినటువంటి వాడుకున్నాడు. ఆయన యేసుక్రీస్తు వారు. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దని మిమ్మల్ని వేడుకుంటున్నాము. అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నేను ఆదుకుంటున్నాను ఆయన చెప్తున్నాడు కదా. సహోదరుడు సహోదరి, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. కనుక ఈ రోజున ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఈ రాత్రి రావచ్చేమో, నువ్వు ఎప్పుడు వెళ్తావో తెలియదు, మనం ఎప్పుడు పోతామో తెలియదు. మనం ఈ లోకాన్ని ఖాళీ చేయకపోరము, ఆయన రాకపోరము. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచినట్లయితే ఆయన వచ్చినప్పుడు ఆయనతో కూడా ఆకాశ మండలంలోనికి ఆయనతో కూడా మనం వెళ్ళిపోతూ ఉంటాము. అలాంటి గొప్ప ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికీ కూడా అనుగ్రహించునుగాక. మీకందరికీ కూడా దైవాశీస్సులు. దేవుడు మేము దీవించి ఆశీర్వదించునుగాక. అపరిమితమైన